ఈనాటి బాన్సువాడ మండల ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి సన్మాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా మాజీ స్పీకర్ పదవుల్ని చేపట్టి వాటికి పదవికి వన్నె తెచ్చినటువంటి నేత మరి పోచారం శ్రీనివాసరెడ్డి గారు. పదవికి ఆయన అలంకారం కానీ పదవి ఆయనకి అలంకారం కాదు అని నిరూపించుకున్నటువంటి వ్యక్తి పోచారం శ్రీనివాసరెడ్డి గారు. మరి అటువంటి వ్యక్తి మన మధ్యకి రావడం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా రాష్ట్ర ఆగ్రో ఇండస్ట్రీస్ చైర్మన్ పెద్దలు కాసుల బాలరాజు గారు, పేరులో కాసులు ఉన్నాయి కానీ సార్ దగ్గర కాసులు లేవు. అయినా కానీ ఎవరికన్నా ఆపద వచ్చిందంటే యాడికన్నా పోయి కాసులు తెచ్చి ఆపద తీర్చే మనిషి ఆయన. మరి అటువంటి వ్యక్తి కాసుల బాలరాజు గారు. మరి అదేవిధంగా గతంలో ఎంపీపీగా పనిచేసి బాన్సువాడ మండలానికి 5 సంవత్సరాలు సుభిక్షమైనటువంటి సేవలు అందించినటువంటి మాజీ ఎంపీ పెద్దలు యదాజ్ గారు, మరి మున్సిపల్ కమిషనర్ శ్రీహరిరావు గారు, మున్సిపల్ మాజీ చైర్మన్ పెద్దలు మన గతంలో ఎంపీపీగా పనిచేశారు, జడ్పీటీసీగా పనిచేశారు, మళ్ళీ వరుసగా మున్సిపల్ చైర్మన్గా వారు 15 సంవత్సరాలు బాన్సువాడ మండలానికి వారు అనేక రకాల సేవలు అందిస్తూ ఇంకా కూడా నేను ఆ పోచారం శ్రీనివాసరెడ్డి సార్తో పాటు ఉరికి ఉరికి పనిచేస్తా అని ఆయన వెనుకనే ఉంటూ ఎంతో మాకు ధీమాన్ని అందిస్తున్నటువంటి వ్యక్తి పెద్దలు జంగం గంగాధర్ గారికి, మరి municipal commissioner chairman, municipal commissioner పెద్దలు శ్రీహరిరావు గారికి, మరి వార్డు మెంబర్ హకీం గారికి, అహ్మద్ భాయ్ గారికి, మరియు విచ్చేసినటువంటి ఉపాధ్యాయులు అందరికీ కూడా మనస్ఫూర్తిగా స్వాగతం తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా చాలా సంతోషంగా ఉంది. మరి వాతావరణము మేము ఎప్పటికీ పిల్లలతో క్లాస్ రూముల్లో మరి వాళ్ళకి చదువు చెప్తూ వాళ్ళ యొక్క సర్వతోముఖ అభివృద్ధికి, వాళ్ళ యొక్క దేశ అభివృద్ధిలో వాళ్ళని భాగస్వాములు చేయడానికి మా ఉపప్రతినిధుల హోదాలో మీ సమక్షంలో వాళ్ళు సన్మానం అందుకోవడం గర్వకారణంగా వాళ్ళు ఫీల్ అవుతారు. మరి మీకు ఎన్నో పనులు ఉన్నప్పటికీ కూడా మేము అడగగానే ఖచ్చితంగా రావాలనే ఒక కృతనిశ్చయంతో మీరు మమ్మల్ని దిశానిర్దేశం చేస్తూ మరి కార్యక్రమం ఎట్లా జరుగుతుందని అడుగుతూ కూడా పలానా టైంకి వస్తున్నారని మాకు అలర్ట్ చేసి మీరు ఈరోజు వచ్చి మా సమక్షంలో ఉన్నందుకు మాకు నిజంగా ఆనందంగా ఉంది. మీ చేత సన్మానం జరిపించుకోవడం మా ఉపాధ్యాయులందరికీ కూడా సంతోషం. అదేవిధంగా గతంలో పోయిన సంవత్సరం మనం రెడ్డి సంఘంలో మీ ఆధ్వర్యంలోనే 3 మండలాలకు సంబంధించి టీచర్లని ఏకతాటి మీదకు తీసుకొచ్చి మరి జిల్లాలోనే లేనంత ఘనంగా మనము ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకున్నాం మీ అందరి సహకారంతో. మరి ఆ ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉండి విద్యా వ్యవస్థను బలోపేతం చేయాలనే ఉద్దేశంతో మండలానికి ఒక ఎంఈఓని ఇచ్చి ఎక్కడిదక్కడ సెటరేట్ చేయాలనే ఉద్దేశంతో మరి వ్యవస్థని పునర్నిర్మించింది. కాబట్టి బాన్సువాడ మండలానికి నేను ఉండటం వల్ల బాన్సువాడ స్థాయిలో బాన్సువాడ మండల ఉపాధ్యాయులకి ఉపాధ్యాయ దినోత్సవం ఈ సంవత్సరం మనం జరిపిస్తూ ఉన్నాం సార్. మరి ఈ సందర్భంగా పెద్దలందరూ ఉన్నారు కాబట్టి ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాల్సిందిగా ఇంకా మాట్లాడవలసినటువంటి పెద్దలు చాలా మంది ఉన్నారు. మరి వాళ్ళు కూడా మాట్లాడి మీ యొక్క ఆశీస్సులు మా ఉపాధ్యాయులకు అందిస్తే బాగుంటుంది. పోయిన సంవత్సరం మేము 10 మందికి ఇచ్చినాం సార్ అవార్డ్స్. మరి మా టీచర్లు మరి సార్ చిన్న చిన్న మండలాలు ఉన్నాయి, రామారెడ్డి ఉంది, దోమకొండ ఉంది, పక్కన నర్సరావు ఉంది, బీర్పూర్ ఉంది, చిన్న చిన్న మండలాలు ఉన్నాయి. ఆడ 10 మందికి ఇస్తారు. మరి మీరు కనీసం 20 మందికి ఇవ్వాలని అంటే మరి ఈ సంఖ్యను 15 మందికి చేసినాం సార్. ఈసారి కొత్తగా మనం ఏం చేసినామంటే నాన్ టీచింగ్ స్టాఫ్లో విశేషంగా వర్క్ చేసి మనకి రకరకాలైనటువంటి సర్వీసెస్ అందిస్తూ చిన్న జీతమైనా కానీ నిబద్ధతతో పనిచేస్తున్నటువంటి మా నాన్ టీచింగ్ స్టాఫ్ కూడా ఇద్దరిని గుర్తించి మీ సమక్షంలో అవార్డు ప్రదానోత్సవం చేస్తున్నాం సార్. మరి ఇదివరకు ఇటువంటి పరిస్థితి లేదు, ఇప్పుడే స్టార్ట్ చేసినాం. కాబట్టి ఇట్లా కొన్ని మార్పులు జరుగుతూ ఉన్నాయి. వాటన్నిటిని కూడా ఆశీర్వదించి అదేవిధంగా మీరు కూడా సానుకూలంగా తీసుకోవాలి. అయ్యో మరి మాకు ఉత్తమ ఉపాధ్యాయుడు అవార్డు రాలేదు, నాకు వస్తే బాగుండు అని మీ మనసులో అనిపిస్తుండొచ్చు. కానీ ఎన్నో రకాల ప్రణాళికలు, సమీకరణాలను దృష్టిలో పెట్టుకొని మరి ఈ లిస్ట్ని తయారు చేయడం జరిగింది. ఈ సన్మాన గ్రహీతలే ఉత్తమ ఉపాధ్యాయులు కాదు. మరి సన్మాన గ్రహీతలు కాకపోయినా మీరు అందరూ కూడా ఉత్తమ ఉపాధ్యాయులే సార్. మన బాన్సువాడ మండలంలో PS, UPS, high school కలిపి మనకి 400 మంది టీచర్లు ఉన్నారు. ఇంకా రెసిడెన్షియల్ పట్టక మోడల్ స్కూల్, రెసిడెన్షియల్, మళ్ళీ ఇంకా అవన్నీ కూడా అదంతా సిస్టమ్ వేరే. PS, UPS, high school వరకే మనకి దాదాపుగా 400 మంది, 350 నుంచి 380 మంది టీచర్లు ఉన్నారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈ అవార్డు నిర్ణయం అనేది చాలా శ్రమతో కూడింది. 10 రోజుల నుంచి కసరత్తు చేస్తున్నాం. చిన్న చిన్న లోపాలు కూడా ఉంటాయి. అన్నీ కూడా అన్ని దృక్కోణాలతో చూడాల్సి వస్తుంది. కాబట్టి పెద్ద మనసుతో మీరు ఆశీర్వదించి ఆహ్వానించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తూ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాల్సిందిగా కోరుతున్నాను.